నమస్తే, welcome to D nine news. B R S నాయకులను అక్రమంగా అరెస్టు చేసి బలవంతంగా లాక్కెళ్లి వాహనాల్లో ఎక్కించారు పోలీసులు. ఈ నేపథ్యంలో మాజీ మంత్రి హరీష్ రావు చేయికి తీవ్ర గాయమైంది. కొత్తపేట వద్ద వెయ్యి మందికి పైగా బీఆర్ఎస్ కార్యకర్తలు చేరుకొని బీఆర్ఎస్ నాయకులను తరలిస్తున్న వాహనాలు అడ్డగింత. బీఆర్ఎస్ కార్యకర్తలపై జరుగుతున్న పోలీసుల లాఠీ చార్జ్, కనీసం నీళ్లు కూడా ఇవ్వకుండా గంటన్నర సేపు రోడ్లపై తిప్పుతూ రాజకీయ కక్ష తీర్చుకుంటున్న కాంగ్రెస్ ప్రభుత్వం.
మాజీ మంత్రి హరీష్ రావు ఉన్న వాహనాన్ని శ్రీశైలం రోడ్డు వైపు మళ్లించడమే కాకుండా బీఆర్ఎస్ నాయకులను అదుపులోకి తీసుకుని రెండు వాహనాల్లో వేర్వేరు చోట్లకు తరలించారు పోలీసులు. తిరుమలగిరి బస్టాండ్ నుండి ఎక్స్ రోడ్డు మీదుగా తహసీల్దార్ కార్యాలయం వరకు రెండు వందల బైకులతో భారీ ర్యాలీ నిర్వహించారు. విద్యాపరంగా, వ్యాపార పరంగా, ఆర్థిక పరంగా అభివృద్ధి చెందుతున్నటువంటి తిరుమలగిరి మున్సిపాలిటీ కేంద్రంలో బస్ డిపో ఏర్పాటు కొరకై బస్ డిపో సాధన సమితి ఆధ్వర్యంలో సుమారు రెండు వందల బైకులతో ర్యాలీ నిర్వహించి తిరుమలగిరి ఎంఆర్ఓకు వినతి పత్రం అందజేశారు. తిరుమలగిరి మండలంలో బస్ డిపో ఏర్పాటు ఆవశ్యకతను వివరించారు. చుట్టుపక్కల ఉన్న మండలాల్లోని ప్రయాణికులకు రవాణా సౌకర్యం మరియు ఆర్టీసీకి ఆదాయం పెరగాలన్న తిరుమలగిరిలో బస్ డిపో ఏర్పాటు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బస్ డిపో సాధన సమితి convener Kadem Lingaiah, Everest youth organisation general secretary Katukuru Upender మరియు బస్ డిపో సాధన సమితి సభ్యులు ఎస్కే పాషా, వేల్పుల లింగయ్య, చిలకల రమేష్, పానుగంటి శ్రీను, నలుగురు రమేష్, వెంకన్న, లింగయ్య, తిరుమలగిరి గ్రామ ప్రజలు మరియు మండలంలోని పలు గ్రామాల నుండి యువకులు, స్వచ్ఛంద సేవా సంస్థల ప్రతినిధులు హాజరయ్యారు.
ఈ మేజరు మున్సిపల్ కేంద్రంలో బస్ డిపో నిర్మాణం చేయాలని గత కొద్ది రోజుల నుండి సంబంధిత మంత్రులకు కానీ, సంబంధిత డిపో ఆర్టీసీ అధికారులకు కానీ తిరుమలగిరి గ్రామ ప్రజలంతా ఐక్యమత్యంతో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా తిరుమలగిరి మండల పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా ఆర్టీసీ డిపో తిరుమలగిరిలో ఏర్పాటు చేయడం చాలా మంచిదనే ఉద్దేశంతో, అంతేకాకుండా ఆర్టీసీ ప్రయాణికులకు కానీ అదే వ్యాపారులకు కానీ వివిధ రకాల ప్రయా ప్రయోజనాల కోసం ఈ జరగాలంటే ఇక్కడ తిరుమలలో ఆర్టీసీ డిపోను ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ ప్రాంత ప్రజలంతా కోరుతా ఉన్నారు. వీళ్ళ కోరికను తీర్చవలసినటువంటి బాధ్యత స్థానిక ఎమ్మెల్యే గారి మీద ఉంది. ఈ మధ్యకాలంలో స్థానిక ఎమ్మెల్యే గారు ఈ తిరుమలగిరికి ప్రభుత్వ జూనియర్ కాలేజ్ తేవటం ఈ ప్రాంత ప్రజలు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈ బస్ డిపోను కూడా శాంక్షన్ చేస్తే వారిని చిరకాలంగా చిరస్మరణీయంగా మరవకుండా మధ్యలో తిరుమలగిరి ప్రాంత ప్రాంత వాసులంతా మదిలో పెట్టుకుంటాము. ఎమ్మెల్యే గారికి నమస్కరించి సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. నువ్వు దయచేసి తిరుమలగిరికి బస్ డిపోను శాంక్షన్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ నీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. నమస్కారం. తిరుమలగిరి వ్యాపార పరంగా దినదినం అభివృద్ధి చెందుతా ఉంది. అంతేకాకుండా ఇక్కడికి నాలుగు రోడ్ల కూడలు సంబంధించినటువంటి తిరుమలగిరి, దీనికి సంబంధించినటువంటి సూర్యాపేట నలభై ఐదు కిలోమీటర్లు, జనగాం నలభై ఐదు కిలోమీటర్లు, ఇక్కడ నుండి తొర్రూరు ముప్పై ఐదు కిలోమీటర్లు, ఈ ప్రాంతాలకు వరంగల్, అదేవిధంగా హైదరాబాద్కు, అదేవిధంగా ఖమ్మం అనేక రూట్లు కలిగినటువంటి తిరుమలగిరి సెంటరు ఇది ఆర్టీసీకి నిలయంగా మారింది, ప్రయాణికులకు నిలయంగా మారింది, వ్యాపారస్తులకు నిలయంగా మారింది. ఇటువంటి సెంటర్లో, ఈ తిరుమలగిరి సెంటర్లో బస్సు డిపో నిర్మాణం జరిగినట్టయితే ఆర్టీసీకి లాభాలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి అదేవిధంగా ప్రజల సౌకర్యార్థం కూడా తిరుమలగిరిలో అన్ని వనరులు వసతులు కలిగినటువంటి ఈ యొక్క తిరుమలగిరి మండల హెడ్ క్వార్టర్లే బస్సు డిపో నిర్మాణం చేయాలని చెప్పేసి గత నెల రోజుల నుండి సంబంధిత ప్రజాప్రతినిధులకు, ఆర్టీసీ అధికారులకు, స్థానిక ఎమ్మెల్యే గారికి కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. మేము స్థానిక ఎమ్మెల్యే గారికి ఎమ్మెల్యే గారిని బస్సు డిపో సాధన కమిటీ నుండి ఉద్దేశించి వారికి నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. మీరు తిరుమలగిరికి ప్రభుత్వ జూనియర్ కాలేజీ కాలేజీ తేవటం మీ పేరు చిరస్థాయిగా నిలబడి ఉంటుంది. అంతేకాకుండా ఈ తిరుమలగిరి సెంటర్లో మీరు బస్సు డిపో నిర్మాణం చేసినట్టయితే, బస్సు డిపో తెచ్చి శాంక్షన్ చేసినట్టయితే ఈ ప్రాంత ప్రజలు మీ పేరును చిరకాలంగా గుర్తుంచుకుంటారని చెప్పేసి బస్సు డిపో సాధన కమిటీ తరఫున ఈ సంబంధిత అధికారులకు నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. వర్ధిల్లాలి తిరుమలగిరి గ్రామ ప్రజల ఐక్యత, వర్ధిల్లాలి తిరుమలగిరి గ్రామ ప్రజల ఐక్యత, శాంక్షన్ చేయాలి
తెలంగాణలో వరదలను జాతీయ విపత్తుగా కేంద్రం ప్రకటించాలని కొత్తగూడెం కలెక్టరేట్ ముందు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి, నియోజకవర్గ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి సాంబశివరావు మాట్లాడుతూ నష్టపోయిన రైతాంగాన్ని ఆదుకోవాలని, బాధితులకు పక్కా గృహాలు మంజూరు చేయాలని, రోడ్లు చెరువులు మరమ్మతులు చేయాలని, నష్టపోయిన పంట పొలాలకు రైతులకు పంట నష్టం సమకూర్చాలని, రాష్ట్రంలో వచ్చిన వర్షాభావ వరదలు తీరని నష్టాన్ని మిగిల్చాయని, దీనిని జాతీయ విపత్తుగా కేంద్రం ఆదుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా నుండి రైతులు, వరద బాధితులు, కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
సాయంగా వెంటనే వరద బాధితుల
రైట్గా చేసుకోండి, రైట్ గుంజండి. పాటు వచ్చినటువంటి వర్షాలతో నష్టపోయినటువంటి రైతుల్ని
పెద్దవాగు ప్రాజెక్టు వరద బాధితులను పెద్దవాగు ప్రాజెక్టు వరద బాధితులను కిన్నెర
పార్టీ సిపిఐ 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 ప్రభుత్వం ఆరు వేల కోట్ల రూపాయల ప్రత్యేక ప్యాకేజీని కేంద్ర ప్రభుత్వ కమ్యూనిస్ట్ పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ ఇటీవల తెలంగాణలో సిపిఐ సిపిఐ తగ్గించాలి, అధిక ధరలను తగ్గించాలి, అధిక
భాగంగా ముందుగా పదివేల కోట్లని
వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. వరద బాధితులు బాధితులకు తక్షణ సహాయంగా యాభై వేల రూపాయలను వెంటనే
ఆదుకోవాలి. సంఘ
బాధితులను పెద్దవాగు ప్రాజెక్టు వరద బాధితులను కిన్నెర.
రైతులు, వరద బాధితులు వారి తరఫున వారికి న్యాయం చేయాలని కోరుతూ ఆ పరిసర ప్రాంత ప్రజలు, ఈ ప్రాంత ప్రజలు అందరూ కూడా కోరుకుంటూ అందరూ కూడా డిమాండ్ చేయాలనే ఉద్దేశంతో ఇవాళ పిలుపునివ్వడం జరిగింది. దాదాపు అన్ని జిల్లా కేంద్రాల ముందు ఇదే విధంగా పెద్ద కార్యక్రమాలను చేపట్టాం. ఉద్దేశం మనందరూ తెలుసు. వరదలు వచ్చాయి, వరదలు రావటం సహజం, ప్రళయం వస్తుంది. ఒక్కోసారి వరదలు ప్రకోపిస్తాయి, అంటే ఆగ్రహంగా వస్తాయి. ఆగ్రహంగా వచ్చి ప్రజల్ని, ప్రాంతాల్ని ముంచేస్తాయి. మనం ఏం చేయాలి అనేది ప్రభుత్వం ముందున్న కర్తవ్యం. వరదలు వచ్చే ప్రాంతాలు ఏమిటో ముందు అబ్జర్వ్ చేసుకోవాలి. కొన్ని చోట వరదలు ఇమీడియట్ గా ఎఫెక్ట్ అవుతాయి. ఆ వాగులు వంకలు ఎక్కడ బలహీనంగా ఉన్నాయో, వాటి గట్లు ఎలా బలహీనంగా ఉన్నాయో వాటిని ముందే సెట్ చేసుకోవాలి. అదే పద్ధతుల్లో ఆ వాగులు వంకల్లోకి నీళ్లు రాకుండా బారులు ఏమైనా ఉంటే, పిల్ల కాలువలు ఉంటే వాటిని కూడా పూర్తి చేసి అవన్నీ మనకు తెలిసి చూస్తా ఉన్నాం. అటువంటి కూడా జాగ్రత్త తీసుకోవాలి. అలా తీసుకోకపోతే ఆ నీళ్లు ఇటు రావు, వాగుల్లోకి రావు, అక్కడే ముంచేస్తాయి. నీళ్లు ఎదురుతండి ఇల్లు మునిగిపోతాయి. అదేవిధంగా ఒకవేళ వాగుల్లోకి వచ్చినా సరే ఆ కట్ట బలహీనంగా ఉంటే వాగు ఆ వర్ష ఉధృతికి, ప్రవాహ ఉధృతికి కట్టలు తెగిపోతాయి. ఇది మనం జరుగుతున్న పరిణామాలు. దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం అటువంటి అన్ని ముందు జాగ్రత్తలు తీసుకోవాలి. తీసుకోలేదు. ఇప్పుడే కాదు, గత నా మనకు తెలిసినటువంటి ఊహ తెలిసినప్పటి నుంచి ఖమ్మం అయితే దాదాపు మొదటిసారి.
కృష్ణా జిల్లా నుంచి బతకనికే వచ్చిన ఆంధ్రునివి, మీ అయ్య జాగీరా ఇది, తెలంగాణ బిడ్డను నేను, మా అయ్య జాగీరిది, మళ్ళీ నువ్వు ఆంధ్రకు పోవాలే బిడ్డ, ఆ విధంగా దాడి చేస్తా. శేరలింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీని ఉద్దేశించి హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఇలాంటి వ్యాఖ్యలు చేశారు.
ప్రతి దాడి ఖచ్చితంగా ఉంటుంది. నీకు ఆంధ్రోన్వి బతకనీకి వచ్చిన ఆంధ్రోన్వి మళ్ళీ ఆంధ్రాకు పోవాలి బిడ్డ. ఆ విధంగా మేము దాడి చేస్తా, అస్సలే ఊకోను, నిన్ను మాత్రం ఇచ్చిపెట్టా అని చెప్పి సందర్భంగా గాంధీని హెచ్చరిస్తా ఉన్నాం. Thank you. అరే పీకమనరా భయ్, రోజు ఇన్నే ఉంటా, ఇండు నుంచే తిరుగుతా, పీకునాది ఏం పీకినవరా భయ్? నా ఇంటికైనా పీకిండా ఇప్పుడు? నా కారు అద్దాలు వలగొట్టొచ్చు, నా ఇంటి అద్దాలు వలగొట్టొచ్చు, ఎందుకంటే నేను సింగిల్గా ఉన్నా కాబట్టి. ఆయన నన్నేమైనా వీకిరా, నేను నిన్నే నిలుస్తున్నా కదా. మీరు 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 ఇందరు మీరు మీకు ఒకటి చెప్తున్నా, మన అయ్యా జాగిరా, మన అయ్యా జాగిరా ఇది, మా మా అయ్య జాగిరి. తెలంగాణ బిడ్డ నేను, ఆంధ్రోన్వి నువ్వు, కృష్ణా జిల్లా నుంచి బతకనికి వచ్చినానివి నువ్వు, నువ్వు ఇష్ట.
వరదలకు వ్యవసాయ ఉద్యాన పంటలు, పశువులు, ఇళ్లతో పాటు ఇతరత్ర ఇంకేం నష్టం జరిగినా ఈ నెల పదిహేడవ తేదీలోగా న్యాయం చేస్తామని, వరికి ఎకరాకు పదివేల రూపాయలు తక్షణ పరిహారంగా చెల్లిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. డెబ్బై శాతం మంది కౌలు రైతులున్నారని, ఇన్పుట్ సబ్సిడీ నేరుగా వారికే చెల్లించేలా చర్యలు తీసుకుంటామని భరోసా ఇచ్చారు. పంటలు కొనుక్కునే పరిస్థితి ఉంటే ఎరువులు, యూరియా, పొటాష్ కూడా అందిస్తామన్నారు. వరదతో ఇబ్బంది పడిన ప్రతి కుటుంబానికి దుస్తులు, వంట సామాగ్రి కోసం పదివేల రూపాయలు ఇస్తామని ప్రకటించారు. బాధిత కుటుంబాలకు గురువారం నుంచే దుస్తుల పంపిణీ చేపడతామన్నారు. దెబ్బతిన్న ప్రతి ఇంటిని నిర్మిస్తామని, ఆటో, సైకిల్, రిక్షా పాడైతే పదివేల రూపాయల చొప్పున ఇస్తామని హామీ ఇచ్చారు.
ఏదో రెండు వేలు ఐదు వందలు రెండు వేలు ఐదు వందలు చాలదు కాబట్టి కనీసం బట్టల కోసం, వంట సామగ్రి కోసం ఐదు వేలు చొప్పున ప్రతి ఒక్క కుటుంబానికి పదివేలు ఆర్థిక సహాయం చేస్తాం. మగవాళ్ళకు కానీ ఆడవాళ్ళకు కానీ అందరికీ బట్టలు కూడా సరఫరా చేయమన్నా. మీ ఇండ్లన్నీ కానీ దెబ్బతింటే పూర్తిగా కొత్త ఇండ్లు కట్టించే బాధ్యత మేము తీసుకుంటాం. అంతవరకు నష్టపరిహారం కూడా ఇచ్చి మిమ్మల్ని ఆదుకుంటాం. ఎవరైనా తోపుడు బండ్లు అంటే పదివేలు పదిహేను వేలు ఖర్చు పెట్టి కొత్త బండ్లు పూర్తి పూర్తి ఖర్చుతో, అది కూడా ఆధునికమైన బండ్ని మీకు ఇప్పించే బాధ్యత మాది. ఎక్కడన్నా కానీ ఆటో రిక్షాలు కానీ లేకపోతే సైకిల్ రిక్షాలు కానీ పోతే వాళ్ళందరికీ ఒక్కొక్కరికి పదివేల రూపాయలు సహాయం చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. కలెక్టర్కి స్పష్టమైన ఆదేశాలు ఇస్తున్నాం. పదిహేడో తారీఖు లోపల మీ అందరికీ న్యాయం చేసే బాధ్యత ఆయన తీసుకుంటారు. ఎక్కడైనా సరే పంట రివైవ్ చేయగలిగితే దానికి అవసరమైతే యూరియా కానీ ఇవన్నీ ఇచ్చి పొటాషియం ఇచ్చి మళ్లీ కాపాడగలిగితే దానికి కూడా ఎరువుల సరఫరా కూడా చేయమని ఆదేశాలు ఇచ్చాం.
సత్యవేడు ఎమ్మెల్యే బాధితురాలు ఆదిమూలంపై లైంగిక ఆరోపణలు చేసిన మహిళ ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయింది. ఆరు విభాగాల అధిపతులతో వైద్య పరీక్షలు నిర్వహించి నమూనాలు సేకరించారు. కొన్నింటిని రీజనల్ ఫోరెన్సిక్ ల్యాబ్ కు పంపారు వైద్యులు. ఈ నేపథ్యంలో మీడియాతో మాట్లాడేందుకు నిరాకరించారు వైద్యులు.
Audio Jungle.